ఆ మధ్య మిస్టర్ ప్రెగ్నెంట్ అనే మూవీ వచ్చింది, గుర్తుందా? ఇదెక్కడ వింతరా బాబు, అబ్బాయి ప్రెగ్నెంట్ అవడం ఏంటి అని అందరూ అనుకున్నారు. అది కేవలం రీల్ మాత్రమే. ఇప్పుడు నేను చెప్పబోయేది రియల్. నిజంగా ఒక వ్యక్తి గర్భవతి అయ్యాడు. సాధారణంగా గర్భంలో 9 నెలలు మాత్రమే బిడ్డను మోస్తారు. ఆ తర్వాత కాన్పు అయిపోతుంది, లేకపోతే సిజేరియన్ చేసి బిడ్డను బయటకు తీస్తారు. కానీ ఈయన మాత్రం ఏకంగా 36 ఏళ్ల పాటు గర్భాన్ని మోశారు. ఇదెక్కడో జరగలేదు, మన ఇండియాలోనే జరిగింది. మరి ఇతను గర్భంతో ఉన్నాడు అని తెలిసిన తర్వాత ఏం జరిగింది, అసలు అతని గర్భం ఎలా వచ్చింది తెలుసుకుందాం రండి. మహారాష్ట్రలోని నాగ్పూర్కు చెందిన సంజు భగత్ 1963లో పుట్టాడు. చిన్న వయసులో తన తోటి వయసు పిల్లల్లాగానే సంజు శరీరం కూడా సాధారణంగానే ఉండేది. కానీ 20 ఏళ్ల వయసు వచ్చేసరికి తన పొట్ట అసాధారణంగా పెరగడం ప్రారంభమైంది. కానీ అతను ఫస్ట్ లైట్ తీసుకున్నాడు. భారీ పొట్ట వేసుకొని తిరుగుతున్న అతన్ని చూసి కడుపుతో ఉన్నావు అంటూ స్థానికులు ఎగతాళి చేసేవారు. అలా దాదాపు 3 దశాబ్దాల నుంచి సంజు పొట్ట అలానే ఉంది. ఎంతోమంది ఎగతాళి చేసినా పట్టించుకోకుండా తన పని తాను చేసుకునేవాడు. అలా 36 ఏళ్ళు వచ్చేసరికి ఒకరోజు పనిచేస్తున్న సమయంలో నాభి వద్ద కొద్దిగా ఒత్తిడి అనిపించడంతో పాటు ఊపిరి తీసుకోవడంలో ఇబ్బంది మొదలైంది. దీంతో వెంటనే స్థానిక ఆసుపత్రికి వెళ్ళాడు సంజు. అక్కడ వైద్యులు ముంబైకి వెళ్ళాలని చెప్పారు. అయితే ముంబైలో డాక్టర్ అజామ్ మెహతా అనే వైద్యుని సంప్రదించగా పొట్టలో ఒక కణితి ఉందని దాన్ని తీసేయాలని అనుకున్నారు. ఆపరేషన్ ప్రారంభించిన కాసేపటికి అది భారీ క్యాన్సర్ కావచ్చని అనుకున్నారు. కానీ పొట్టలో ఉన్నది చూశాక వైద్యుల నోట మాట రాలేదు. ఆ ఆపరేషన్లో సంజు కడుపులో మనిషి అవయవాలు ఒక్కొక్కటిగా బయటికి రావడం మొదలుపెట్టాయి. 36 ఏళ్లుగా కవల సోదరుల పిండం సంజు భగత్లో ఉన్నట్లు గుర్తించారు. ఇలా ఉండడాన్ని వైద్య భాషలో ఫిటస్ ఇన్ ఫిట్ అంటారని వైద్యులు తెలిపారు. ఇది చాలా అరుదైన ఘటన అని డాక్టర్లు అన్నారు. నేషనల్ లైబ్రరీ ఆఫ్ మెడిసిన్ ప్రకారం ఇటువంటి కేసు 100 లోపే ఉంటాయట. సైంటిఫిక్గా దీన్ని వాన్షింగ్ ట్విన్ సిండ్రోమ్ అంటారు. అంటే సంజు తల్లి కాబోతున్నాడని అర్థం. తల్లి గర్భం ధరించిన సమయంలో కడుపులో మొదట్లో కవలలు ఉన్నారు. కానీ తర్వాత ఒక పిండం మరొక దానితో కలిసిపోయి ఆ మరొక పిండం క్రమంగా సంజు కడుపులో పెరగడం మొదలుపెట్టింది. ఆపరేషన్ చేసే వరకు సంజు పొట్టలో శిశువు బతికే ఉంది. కానీ ఆపరేషన్ చేసిన తర్వాత మరణించింది. సర్జరీ తర్వాత కడుపులోంచి బయటికి తీసిన పిండాన్ని చూడడానికి సంజు అసలు ఒప్పుకోలేదట. అయితే తాను గర్భం దాల్చాలన్న విషయం అందరికీ తెలిసిపోవడంతో ఎంతో సిగ్గుచేటుగా భావించాడంట.
అందరూ తన వైపు విచిత్రంగా చూసే చూపు తనను బాధించాయని సంజు చెప్పేవాడు. ఒక మగాడు బిడ్డను మోయలేడు అన్న విషయాన్ని సుసాధ్యం చేశాడు సంజు. కానీ అతను మాత్రం ఆ క్రెడిట్ వల్ల ఇబ్బంది పడ్డాను అని బాధపడుతున్నాడు. పాపం 20 ఏళ్ల వయసులో తన శరీరంలో వచ్చిన మార్పులను కొంచెం సీరియస్గా తీసుకొని ఉండి ఉంటే అప్పుడే విషయం తెలిసేది. ఇబ్బందులు కూడా పడాల్సిన అవసరం వచ్చి ఉండకపోవచ్చు. అది తెలియక 36 ఏళ్ల పాటు గర్భాన్ని మోసిన ఈయన ఓపికకు హ్యాండ్సప్ చెప్పినా తప్పే. ఎందుకంటే 9 నెలల గర్భం మోసినప్పుడు ఎన్నో ఇబ్బందులు పడతారు. పడుకోవడం కానీ పనులు చేసుకోవడం కానీ చాలా ఇబ్బందులు అవుతాయి. కానీ ఇతను 36 ఏళ్ళు అసలు ఎలా మెయింటైన్ చేశారో ఆయనకే తెలియాలి. ఇంతకీ సంజు గర్భంపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.